హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే సరదాగా కొంతసేపు సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట. మా ఊరు సెంటర్కి. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ న్యూడిల్స్ షాప్ కనిపిస్తే సరే అని చెప్పి తీసుకున్నాను. అమ్మ తీసుకుంది. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తే ఇదైతే చికెన్ నూడిల్స్ అనమాట. మా ఊర్లో అయితే మా ఊర్లో అయితే ఎయిటీ రూపీస్, మీ ఊర్లో ఎంత కామెంట్ చేయండి. చికెన్ ఎగ్ రెండు కలిపిస్తారు విత్ కట్ట కూడా. కట్టాలు అయితే చాలా పీసెస్ వచ్చినాయి అనమాట. టమాటా కెచప్ ఇచ్చారు. అవేమో ప్లాస్టిక్ స్పూన్స్, మేము తినము. సో అందుకే నాకు చా అందుకే నాకు చాలా ఇష్టమైన స్పోర్క్ అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది. బయట విడిగా అయితే కొనుక్కున్నాం. పక్కనే ఉన్న బేకరీకి కూడా వెళ్ళాం అనమాట. దాంట్లో ఇంకా మా కుక్క కోసం అని చెప్పేసి బ్రెడ్ తీసుకున్నాను. ఇంకా జామ్ ఒకటి, స్వీట్స్ అనమాట. ఇవి కలాకాని స్వీట్స్. ఇవేమో అన్ని రకాలు కలిపి రాగి బిస్కెట్ ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో బిస్కెట్స్. వాటి పేర్లు అయితే నాకు తెలీదు. అన్ని బిస్కెట్స్ కలిపి కట్టించుకున్నాము. ఇదేమో క్రీమ్ బన్ అనమాట. ఇంతే వీడియో. ఇంకోండి, ఇవాళ అయితే బయటికి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. మీ ఊర్లో న్యూడిల్స్ అంతా కామెంట్ చేయండి. Please subscribe to my channel. Bye.